హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమోటా రసం అనమాట. చూడండి, ఈ టమోటా రసం ఎంత చక్కగా ఉన్నాయి కదా. మనం రసాలు రసం అంటే చాలా రకాలుగా పెట్టుకోవచ్చు అనమాట. అందులో ఇది కూడా ఒకటేనమాట. టమోటా రసం చూడండి, చింతపండు లేకుండా ఓన్లీ టమోటా రసం అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే ఈ టమాటా రసం ఎలా చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి సింపుల్గా అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒట్టిగా తాగేస్తారనమాట ఈ రసం కానీ మీరు పెట్టారంటే. ఈ వీడియోలోకి వెళ్ళి సింపుల్గా మనం టమోటా రసం ఎలా చేసుకోవాలో చేసుకుందామా. ఈ టమోటా రసంకి అయితే నేనైతే ఒక నాలుగు టమోటాలు తీసుకున్నాను అనమాట. ఈ టమోటాలని కొంచెం వాటర్ పోసేసి కొంచెం బాయిల్ చేశాను. చూడండి, ఇలా బాయిల్ చేశాను. ఈ బాయిల్ చేయడం వల్ల ఏంటంటే మనకి టమోటాలో ఉన్న గుజ్జు మొత్తం చక్కగా ఉంటుంది అనమాట. రసం కూడా చిక్కగా బాగుంటాయి. ఇది చల్లార్చుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాం. ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాం, చిన్న మిక్సీ జార్ తీసుకున్నాం కదా. రసంలోకి టమోటా రసంలోకి మనం చారులోకి రసంలోకి దాని పొడి కావాలి కదా, మసాలా, రసం మసాలా కావాలి కదా. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, అలాగే రెండు ఎండుమిర్చి అనమాట. ఈ రెండు ఎండుమిర్చి వేసేసి ఒక ఐదారు ఎల్లుల్లిపాయలు కూడా వేసేసి మిక్సీ పట్టేసుకో. ఈ టమోటా రసంలోకి అనమాట కొంచెం సరిపడా ఉప్పు వేసేసుకొని, కల్లు ఉప్పు వేసేసుకొని ఈ టమోటాని చక్కగా మ్యాష్ చేసేసుకుందాము. చింతపండు అయితే ఏ అవసరం లేదండి, ఓన్లీ టమోటా రసం అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే గ్యాస్ సమస్య కూడా ఉండదన్నమాట. చిన్న పిల్లలకైతే ఇంకా హెల్దీ ఫుడ్ అనమాట. మనం ఇలా కొంచెం బాయిల్ చేయటం వల్ల ఏంటంటే రసం అనేది మంచి కలర్ వస్తుంది, అలాగే కొంచెం చిక్కగా కూడా ఉంటుంది అనమాట. ఈ టమోటాలని చక్కగా మ్యాష్ చేసేసాం కదా. దీంట్లో ఉన్న ఈ వేస్ట్ అంతా, ఈ తొక్కలు ఉంటాయి కదండి, ఈ తొక్కలన్నీ ఇలా తీసేసి పిండేసుకొని ఈ రసం ఒకటి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద బౌల్ అయితే పెట్టుకున్నాం కదా, కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం ఇంగవ అనమాట. ఇంగ వేయటం వల్ల ఈ చా రసం అనేది టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. రెడీ చేసుకున్న చారు మసాలా కూడా ఇందులో వేసేసుకోవాలి. మరీ ఫ్రై అవ్వాల్సిన ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదు. అలాగే కొంచెం కరివేపాకు, మనకి ఈ తాలింపు అయితే ఫ్రై అయిపోయాయి కదా. మనం ఏదైతే రెడీ చేసుకున్నామో టమోటా రసం అన్నమాట ఇది. ఈ టమోటా రసం ఇందులో వేసేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. పులుపు కూడా మీరు ఎంత పులుపు తింటారో అంతే పులుపు. ఎక్కువ పులుపు ఎక్కువైంది అనుకోండి కొంచెం వాటర్ వేసేసుకోండి అంతేను. చూసారు కదా మన టమోటా రసం అయితే అలా నురగలు వస్తే సరిపోద్ది అనమాట. మరగాల్సిన అవసరం అయితే లేదండి ఏ రసమైనా సరే. చక్కగా రెడీ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.